Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ THE BEAST 105 episode యార్. సకుడు కురిపించే ప్రేమ జల్లుల్లో తడిచి ముద్దవుతూ తన పరువాలను విందు చేసింది ప్రజ్ఞ. మరో మధురమైన రాత్రిగా మిగిలింది ఇద్దరికి. ఉదయం కాఫీ తాగుతూ భయం భయంగా చూస్తున్నారు వాసుదేవ్. కాదు కాదు అలా నటిస్తున్నారు. కళ్ళు మిటకరించి చూసి, ఏంటి బొడ్డోడు బూచోడిని చూసి బెదిరినట్లు అలా చూస్తున్నారు అంది మహా. ఏమోనే, నిన్ను చూస్తుంటే నాకు భయంగా ఉందే అని బిక్కమొహం పెట్టారు. మామ్ నువ్వు దెయ్యంలా కనిపిస్తున్నా చెబుతున్నారు డాడ్ అంటూ పుల్ల పెట్టాడు వసి. మామయ్య గారు అలా ఎప్పుడన్నారు అంటూ గుర్రుగా చూసిన ప్రజ్ఞ. మామని చూసి భయం వేస్తుందంటే అర్థం అదే ఏంటే, నువ్వు చెప్పావు కదా వర్డ్స్ మీనింగ్ గురించి అని కుక్కరించాడు వసి. నువ్వు ఉండు ప్రజ్ఞ. అవును అత్త నాకు బావ అన్నది నిజం అనిపిస్తుంది అన్నాడు గౌతమ్. రే తంతే రోడ్డు మీద పడతావు అని కళ్ళేర చేశారు వాసుదేవ్. అయితే రైట్ లెగ్ నాకు, లెఫ్ట్ లెగ్ బావకి అంటూ ఇకిలించాడు గౌతమ్. ముందు ఆ పళ్ళు నోరు రెండు ఒకేసారి మూసేయ్ అని. ఇది వరకైతే మేడం గారిని ఏమన్నా భయం లేదు, మరి ఇప్పుడు అలా కాదే, సెలబ్రిటీ అయ్యింది కదా, మేము ఏదో సిల్లీగా ఏదైనా అంటే మీడియా వస్తుంది అని జంకు పుట్టింది అన్నారు వాసుదేవ్. పళ్ళు నూరుతూ మీకు ఇది అతిగా అనిపించడం లేదా అంటూ ఉరిమింది మహా. లేదంటూ బుర్ర టింగ్ టింగుని తిప్పారు. ఏమి నటిస్తున్నారో స్వాతిముత్యం కమల్ హాసన్లా చూడు వసి అంది కోపంగా. అమాయకంగా చూస్తూ, అవ్వా నేనా నటించాను, ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేసే యాక్టర్స్ నా ముందుండగా నేనే పాటి చెప్పండి మేడం అన్నారు. మీరు వెక్కిరించక్కర్లేదు ఏమి, ఏదో మాకు తోచిన హెల్ప్ చేస్తే ఇద్దరు చేస్తారే, మీరే పడండి నా జోలికి వస్తే అప్పుడు చెబుతా అంది అలకగా. మనకెందుకు మామ్ ఈ లంపటం, మన అందరం అలా అలా టూర్ వేసేద్దాం, ఈయనే అన్నీ చక్కబెట్టుకుంటారు అన్నాడు వసి. ఏనన్నా తిరిగిన దేశాలు చూసిన ఊళ్ళు చాలలేదా, ట్రిప్ అంటే తోలు తీసేస్తారే అన్నారు వాసుదేవ్. కిసుక్కుని గోలీ సోడా కొట్టినట్టు నవ్వింది ప్రజ్ఞ. ఏంటే నీకంత నవ్వొస్తుందా అని కరిచాడు వసి. నా కోడల్ని ఏమైనంటే మూతి పగులుతుంది అని. మూతేంటే పంది ముట్లా పెట్టావు, ఏదో నా భయం గురించి చెప్పాను అంతే, ఫీల్ అవ్వకే. ఏదైనా నువ్వు నీ అన్న ఉండవలసిన వాళ్ళే బాబు, పందిని నందిని చేసేంత కెపాసిటీ ఉంది అని వెక్కిరించారు. ఇప్పుడేంటి ఈ కడుపుబ్బరం, ఉదయాన్నే కచేరీ మొదలుపెట్టారు అంటూ రుసరుసలాడింది మహా. కచేరీ కాదే నిన్ను పొగుడుతున్నా అని కవ్వించారు. మీ బోడి పొగల్తలు నాకేం అవసరం లేదు, పెదవులతో నవ్వి నొసలతో వెక్కిరిస్తారు, మీ గురించి నాకు తెలీదా అంటూ చేతులు తిప్పింది మహా. ధృతరాష్ట్రుడి కౌగిల్లో ఇరుక్కున్నట్లే మీతో సహవాసం అంటే, నేనే బెటర్ మీకంటే అన్నారు. ఈ ధృతరాష్ట్రుడు ఎవరు మామయ్య అంటూ అయోమయంగా అడిగాడు గౌతమ్. ఆ మీ పూర్వీకుల్లే అంటూ సాగదీశారు. ఓయ్, నీకు ధృతరాష్ట్రుడు ఎవరో తెలీదా అంటూ వింతగా చూసింది పూజ. లేదంటే భుజాలు ఎగరేసి పెదవి విరిచాడు. వాడు నాలెడ్జ్లెస్ ఫూల్ అమ్మా, వాడికి అలాంటివి తెలీదు అని వ్యంగ్యంగా అన్నారు వాసుదేవ్. ఉడుక్కుంటూ నేను అంత ఫూల్ కాదు అన్నాడు గౌతమ్. కొంత ఒప్పుకున్నావు కదా, గుడ్, తిని ఫ్యాక్టరీకి వెళ్ళండి, అసలు వర్క్ అంటే బాధ్యత లేదు మీకు అన్నారు. డాడ్ అంటూ సన్నగా పిలిచి ఐబ్రో రైజ్ చేశాడు వసి. మీరు బాబులకి ఇక్కడ ఎవ్వరూ భయపడరు, నోరు మూసుకుని చెప్పింది చేయండి అని లేచి రూమ్కి వెళ్ళారు. అత్త, నీ భయం లేక మామకు నోరెక్కువైంది ఈ మధ్య, నువ్వు గమనించావో లేదో అన్నాడు గౌతమ్. కదా, నేను అదే అనుకుంటున్నా, ఉండు అర్జెంటుగా భయం చెప్పాలి మీ మామకు అని వెళ్ళింది మహా. చిన్నగా నవ్వుకుని బ్రేక్ఫాస్ట్ చేయడానికి లేచారు. 1 అవర్ తర్వాత ఫ్యాక్టరీకి బయలుదేరారు. వెళ్ళే దారిలో ఉండగానే ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి చెప్పు భాస్కర్ అన్నాడు వసి. సార్, ఎవరో ఆఫీసర్స్ అంట వచ్చి ఈ ఏరియా కరెంట్ సప్లై ఆపేశారు, 3 డేస్ వరకు రాదు, లైన్స్ బాగు చేస్తున్నామని చెప్పారు అన్నాడు అతను. అరవకుండా కూల్గా ఓకే నేను వస్తున్నా అని కట్ చేశాడు వసి. ఇదేంటి బాబా, ఒక పక్క వర్క్ జరుగుతుంటే ఇప్పుడు పవర్ కట్ చేయడం ఏంటి అని వాపోయాడు గౌతమ్. మన వర్క్ జరగకూడదని ఇదంతా ఠాగూర్ పన్నాగం అన్నాడు వసి. మరి ఇప్పుడు ఎలా అంటూ అయోమయంగా అడిగాడు. వాడు వేసే ఎత్తులు ఎలా చిత్తు చేయాలో నాకు తెలుసని కారు స్పీడ్ లెవెల్ పెంచాడు వశిష్ఠ. వర్క్ ఆపేసుకుని కూర్చున్నారు అందరూ. వసీని చూసి కంగారుగా వెళ్ళారు సెక్షన్ సూపర్వైజర్స్. ఎప్పుడొచ్చారు వాళ్ళు అని అడిగాడు లోపలికి నడుస్తూ వసి. ఇంతకు ముందే సార్ అన్నారు వాళ్ళు. ఓకే నేను చూస్తానని రూమ్లోకి వెళ్ళాడు. వెనుకే వెళ్ళి ఏం చేస్తా బావా అని కంగారుగా అన్నాడు గౌతమ్. వెయిట్ అని హోమ్ మినిస్టర్కి ఫోన్ చేశాడు. లిఫ్ట్ చేసి చెప్పండి మిస్టర్ వశిష్ఠ అని అన్నాడు హోమ్ మినిస్టర్. సార్, మీ గవర్నమెంట్ మమ్మల్ని నేలకు దించాలని టార్గెట్గా పెట్టుకుందా అని సూటిగా ప్రశ్నించాడు. అదేంటి అలా అంటారు, మళ్ళీ ఏమైంది అని ప్రశ్నించాడు అయోమయానికి గురై మంత్రి. జరిగింది క్లుప్తంగా చెప్పి, మీరు యాక్షన్ తీసుకుంటారా, నేను మీడియాకి చెప్పనా? పెద్దవారు మా శ్రేయస్సు కోరేవారని మీకు ముందే ఒక మాట చెబుదామని ఫోన్ చేశాను అని నైస్గా మంట పెట్టాడు వశిష్ఠ. నోనో, నేను కనుక్కుని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని కట్ చేశాడు మంత్రి. బావా, డైరెక్ట్గా హోమ్కే చేసావేంటి? సిద్ధుల్లాసంగా నవ్వుకుంటూ, కంగారెందుకు, నీకే తెలుస్తుంది, వెయిట్ అన్నాడు. మళ్ళీ మడత పడిపోతుందన్నమాట ఠాగూర్కి అన్నాడు గౌతమ్. టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ని తిప్పుతూ తీవ్రంగా ఆలోచిస్తున్న ఠాగూర్. సార్ అంటూ భయంతో కూడిన వినయంతో పిలిచి, మీటింగ్ టైం అయింది అని చెప్పాడు చక్రి. తిప్పే పేపర్ వెయిట్ ఆపి కళ్ళెత్తి చూసి అని లేచి పట్టాభికి ఫోన్ చేశావా అంటూ గంభీరంగా అడిగాడు. ఎస్ సార్, పార్టీ మీటింగ్ ఉంది, ఆఫ్టర్నూన్ వస్తానని చెప్పాడు. ఓకే అని వశిష్ఠ ఫ్యాక్టరీ దగ్గర జరిగేది ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ రావాలని చెప్పు అన్నాడు. ఓకే సార్, ఆల్రెడీ వశిష్ఠ ఫ్యాక్టరీలోనే ఉన్నాడంట. ఓ ఉన్నాడా? వర్క్ లేక ఫ్రీగా కూర్చుని వర్కర్స్ బుర్ర కథ చెప్పించుకుని వింటూ ఉంటాడులే అని ఎగతాళిగా నవ్వాడు. పిచ్చి పులక, ఆల్రెడీ నిప్పు పెట్టేశాడని తెలియక తెగ ఊరిపోతున్నాడు. ఈ దెబ్బకు అన్నిట్లు డౌన్ అవుతాడు సార్. ఇటు వర్క్ జరగక, ఇచ్చిన ఆర్డర్స్కి సప్లై చేయలేక, అటు నిన్న జరిగిన రేట్స్లో ఎంతో కొంత నష్టమైతే జరగక మానదు. అతడి మదర్ ఎంత డ్రామా ప్లే చేసినా నెగిటివ్ వైబ్రేషన్స్ అయితే మార్కెట్లోకి తప్పక వెళ్తాయి అన్నాడు చక్రి. వీడు వీడి తోకలో అనాలిసిస్ వసీ చేతిలో ఒక్కసారి మళ్ళీ పడాలి వీడికి. ప్రజ్ఞ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళే తెలుసుకో, తను వేసే ప్రతి స్టెప్ నాకు తెలియాలి. నన్ను మోసం చేసిన వాళ్ళను నేను క్షమించను అంటే రౌద్రంగా చెప్పి పెద్ద పెద్ద అంగలు వేస్తూ మీటింగ్ హాల్ వైపు వెళ్ళాడు యశ్వంత్. వెనుకే పరుగులు తీశాడు చక్రి. హ్యాపీగా ఫోన్లో లూడో ఆడుతూ ఎలాంటి టెన్షన్ లేకుండా బిందాస్గా ఉన్నాడు ఇక్కడ వశిష్ఠ. బావా టైం అవుతుంది, నువ్వేంటా అంటే గేమ్ ఆడుతున్నావు అంటూ చిరుబుర్రులాడాడు గౌతమ్. ఫోన్ తీసి భారతం చదువు, ధృతరాష్ట్రుడి కౌగిలంటే ఏంటో తెలుస్తుంది, కాస్త బుర్ర పెంచరా అబ్బాయి, లేకపోతే పూజ చేతులు దెబ్బైపోతావు అన్న నవ్వుతూ. నిజమే బావోయ్, దొంగ సచ్చింది ఎంత విచిత్రమైన ఎక్స్ప్రెషన్స్ పెట్టి చచ్చిందో చూసావా అని. Thanks బావా, ఎంతైనా బావ అంటే బ్రతక కోరతాడని నిన్ను చూస్తేనే తెలుస్తుంది అని నికిలించాడు గౌతమ్. నీ సంతోషమే నేను కోరుకుంటున్నా, అందుకే పూజని నీకు అంటగట్టాను. వాట్, అంటగట్టావా అంటే? చిచ్చి, అంటగట్టడం అంటే తప్పు మీనింగ్ కాదురా బడుద్దాయి, తెలివైంది మంచిది, నీకు లైఫ్ పార్ట్నర్గా వస్తే బాగుంటుందని అన్నాను అంతే అన్నాడు వసి. నువ్వేం చేసినా నో ప్రాబ్లం బావా, పూజ అంటే నాకు చాలా ఇష్టం. తన అల్లరే కాదు మంచి మనసు కూడా. ఆ మాత్రం నోరు ఉండకపోతే మా అమ్మ లాంటి వాళ్లకు సమాధానం చెప్పలేదు అని నవ్వాడు గౌతమ్. స్నేహం వాల్యూతో పాటే బంధాల విలువ తెలిసిందిరా, తనతో నీ లైఫ్ కలర్ఫుల్గా ఉంటుంది నో డౌట్ అన్నాడు. బావా త్వరగా మ్యారేజ్ చేసేయ్, నువ్వు సుఖపడిపోతుంటే నా కళ్ళు కుట్టేస్తుంది, ఒక ముద్దెమ్మన్న చావు కొడుతుంది ఈ మధ్య మరీను అంటూ బిక్కమొహం పెట్టాడు గౌతమ్. <laughs> నీకు ఆ డోసు పడాలి, లేకపోతే మాట వినవు అని నవ్వి ఈ భజనకి ముగింపిచ్చి నీ గొడవ తేలుద్దాం అన్నాడు వసి.
అంతలో ఫోన్ రావడంతో మినిస్టర్ చేస్తున్నాడని లిఫ్ట్ చేసి హలో సార్ అంటే చాలా స్వీట్గా అన్నాడు. హలో మిస్టర్ వశిష్ఠ, మీ వర్క్కి అడ్డంకి లేదు, పవర్ వస్తుంది అని నో టెన్షన్ అని చెప్పాడు మినిస్టర్. అంత అర్జెంటుగా చేసేంత ఇబ్బంది ఉందా సార్ లైన్స్కి అని ఆరాగా అడిగాడు. ఉందంటే ఉంటుంది, లేదంటే లేదంతే. నిన్న మీరు గట్టిగా ఆన్సర్ చేశారు కదా, దాని పర్యవసానం ఇది. You don't worry, నేను సెట్ చేశాను అన్నాడు దర్పంగా నవ్వుతూ. Thank you sir, మీరు చేసిన హెల్ప్కి తప్పకుండా నా వంతు సాయం చేస్తాను. మీకే పర్సనల్గా సుమి, పార్టీకి కాదు అన్నాడు నవ్వుతూ. ఇది వినసొంపైన మాట అని నవ్వి, ఎనీ టైం కాల్ మీ, ఎలాంటి హెల్ప్ అయినా తప్పక చేస్తాను, బాయ్ అని కట్ చేశాడు మినిస్టర్. ఎవడి స్వార్థం వాడిది అంటూ పెదవి విరిచాడు గౌతమ్. హోమ్ మినిస్టర్ మనం సత్సంబంధాలు కొనసాగించాలి, భరత్ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. పైగా ఠాగూర్ ఆటను కట్టించాలంటే మనకు ఇతనితో చాలా అవసరం ఉంది అని రేపు ఇంటికి వెళ్ళి కలుద్దాం అన్నాడు వసి. నువ్వన్నది లాజిక్, మార్నింగ్ టైంలో వెళ్దాం అన్నాడు గౌతమ్. 2 గంటల తర్వాత పవర్ రావడంతో ఫ్యాక్టరీలో మిషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యాయి. వర్కర్స్ అందరూ ఫుల్ వర్క్ మోడ్లోకి వెళ్ళిపోయి తల కూడా తిప్పకుండా పనిచేస్తున్నారు. పాకెట్లో చేతులు పెట్టుకుని మెల్లగా నడుస్తూ అక్కడే చక్కర్లు చేస్తున్నాడు వశిష్ఠ. గౌతమ్ కూడా తిరిగొచ్చి ఇదంతా చూస్తే పాపం ఠాగూర్ ఏమైపోతాడో అంటూ వ్యంగ్యంగా నవ్వాడు. పాపం తగలబడిపోతాడు, ఈ పాటికి ఉప్పందించే ఉంటారు వాడు మనుషులు. అంటే మన వర్కర్స్లో ఎవరైనా ఉన్నారంటావా? డబ్బు అంటే ఎవడికి చేదురా అని డబ్బులు ఎవరికి ఊరికే రావు అంటూ ఈవిల్ స్మైల్ ఇచ్చాడు. సార్ అంటూ వినయంగా పిలిచాడు భాస్కర్. చెప్పు భాస్కర్, మ్యాటర్ పోస్ట్ చేసావా అంటూ కూల్గా అడిగాడు. అది వినగానే దెబ్బకు పొలమారి అప్రతీపురయ్యాడు గౌతమ్. తల మీద తడుతూ కేర్ఫుల్గా ఉండు, లేకపోతే ప్రమాదం. దగ్గుతూ ఆయాసం తీర్చుకుంటూ ఇదేం ట్విస్ట్ బావా అంటూ కళ్ళు తేలేశాడు. సార్ వేసిన మంత్రం నాకు 5 లక్షలు ఇన్కమ్ వచ్చింది అంటూ నవ్వాడు భాస్కర్. మీ పాపకు స్టడీకి యూజ్ అవుతుంది, బ్యాంకులో వేసేయ్ అని. మనీ వస్తుందని మెల్ట్ అయితే నా సంగతి తెలుసు కదా అన్నాడు సీరియస్గా మొహం పెట్టి వశిష్ఠ. నా పాప మీద ఒట్టు సార్, నాకు అన్నం పెట్టిన సంస్థకి ప్రాణం పోయినా ద్రోహం చేయను అన్నాడు భాస్కర్. బేబీ మీద ఒట్టు ఎందుకు అని కేర్ఫుల్గా ఉండండి, నేను ఈవినింగ్ వస్తానని వెళ్ళారు. నెక్స్ట్ రాబోయే ప్రోమో. హలో మిస్సెస్ వాసుదేవ్ అంటూ పొగరుగా పిలిచింది నీలాంబరి. నసలు ముడివేసి ఎస్ అంది మహా ఆంటీ. ఏం మంట పెడుతుందో బ్లూ ఆంటీ చూద్దాం. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.